Sanjeevani clinic, doctor Ramakrishna Rachakonda, professor of pulmonary medicine, N R I medical college, Chinakakani, Guntur జిల్లా. Clinic A one Ramkuteer Majestic, three by thirteen, Brodipet, Guntur, Andhra Pradesh. భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత వైద్య సౌకర్యాలు మెరుగుపడ్డాయి. ప్రజల జీవన విధానం మెరుగుపడింది. జీవనకాలం పెరిగింది. జీవన ప్రమాణాలు పెరిగాయి. రోగ నిర్ధారణలో, చికిత్సల్లో విప్లవాత్మకమైన మార్పులు వచ్చాయి. సామాన్య ప్రజలందరికీ ఆరోగ్యంగా జీవించాలన్న తపన బలపడింది. వైద్యంలో ఎన్ని ఉన్నత ప్రమాణాలు ఉన్నా వ్యాధి నివారణ ఈ రోజుకి ప్రధానమైంది. ఇప్పుడు భారతదేశంలో ప్రపంచం గర్వించేటట్టుగా ప్రపంచంలోని అంతర్జాతీయ ప్రమాణాలకి దీటుగా దేశంలో వైద్యం జరుగుతుంది. సామాన్య ప్రజలకి ఆరోగ్య సమస్యలు, వైద్య విధానం, నివారణ చర్యల గురించి వివరించడమే ఈ సంజీవని క్లినిక్ ప్రక్రియ ప్రధాన లక్ష్యం. గత నలభై సంవత్సరాలుగా వైద్య వృత్తిలో ఉన్న అనుభవంతో నాకు తెలిసిన విషయాలు శ్రోతలతో పంచుకుంటున్నాను.
కరోనా వైరస్ డిసీజ్ రచన డాక్టర్ రామకృష్ణ రాచకొండ, గుంటూరు. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం చివరిలో చైనా దేశంలో ప్రారంభమై ప్రపంచం మొత్తాన్ని గడగడలాడించిన వైరస్ కోవిడ్ నైన్టీన్ వైరస్. ప్రపంచం మొత్తం మీద ఆరు వందల ఎనభై ఐదు మిలియన్ల ప్రజలు కోవిడ్ వ్యాధితో బాధపడ్డారు. భారతదేశంలో ఆరు లక్షల ఎనభై ఐదు వేల మంది కోవిడ్ వ్యాధితో అసూలు బాశారు. అమెరికా దేశంలో పదకొండు లక్షల మంది మరణించారు. కరోనా వైరస్ ఆర్ఎన్ఏ వైరస్ గ్రూప్కి చెందింది. గతంలో ఈ కుటుంబానికి చెందిన వైరస్లు SARS, Middle East respiratory syndrome వంటి ఊపిరితిత్తుల వ్యాధులు కలుగజేశాయి. ఈ కరోనా వైరస్ మొట్టమొదటిసారి చైనా దేశంలోని హూబీ ప్రాంతానికి చెందిన వుహాన్ నగరంలో కనుక్కున్నారు. ప్రపంచంలో ప్రతి వంద సంవత్సరాలకి ఒక మహమ్మారి ప్రబలి ప్రజల ప్రాణాలు తీస్తుంది. పదిహేడు వందల ఇరవై సంవత్సరంలో ప్లేగ్, పద్దెనిమిది వందల ఇరవై సంవత్సరంలో కలరా, పంతొమ్మిది వందల ఇరవై సంవత్సరంలో స్పానిష్ ఫ్లూ, రెండు వేల ఇరవై సంవత్సరంలో కరోనా వైరస్ డిసీజ్. జంతువుల్లో ఉండే వైరస్ మనుషుల్లో వ్యాపించడం వల్ల ఈ కోవిడ్ వ్యాధి ప్రబలింది. సార్స్ కోవి వైరస్ రెండు వేల పన్నెండులో చైనాలో పునుగు పిల్లల నుండి పునుగు పిల్లుల నుండి మనుషులకు వ్యాపించింది. మెర్స్ వైరస్ సౌదీ అరేబియా దేశంలో రెండు వేల మూడులో ఒంటెల నుండి మనుషులకు వ్యాపించింది. కోవిడ్ నైన్టీన్ వైరస్ చైనాలోని వూహాన్ నగరంలో సముద్ర జంతువుల మార్కెట్ నుండి, గబ్బిలాల నుండి మానవులకు వ్యాపించిందని చెప్పారు. చైనా దేశం నుండి ఈ వైరస్ వ్యాధి ప్రపంచంలో రెండు వందల ఇరవై దేశాలకు వ్యాపించి మరణ మృదంగం మరణ మృదంగం మోగించింది. మూడు సంవత్సరాలు దాటినా మళ్ళీ కరోనా వైరస్ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో మళ్ళీ వ్యాపిస్తోంది. మూడు నెలల క్రింద చైనా దేశంలో అనేక నగరాల్లో వ్యాపించింది. కోవిడ్ వైరస్ ఎలా వ్యాపిస్తుంది? ప్రధానంగా ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ వస్తుంది. వ్యాధిగ్రస్తుడైన వ్యక్తి నుండి అతని దగ్గు, తుమ్ము, తుంపర్ల ద్వారా ఇతరులకు వ్యాపిస్తుంది. ఈ తుంపర్లు ఆరు అడుగుల మించి ప్రయాణం చేయవు. ఈ తుంపర్లు పడిన ప్రాంతాన్ని చేతితో తాకితే చేతి ద్వారా, రుమాళ్ల ద్వారా కూడా ఇతరులకు వ్యాపించవచ్చు. లక్షణాలు: సూక్ష్మక్రిమి ప్ర ఊపిరితిత్తులో ప్రవేశించిన రెండు నుండి పద్నాలుగు రోజుల్లో వ్యాధి పూర్తిగా వస్తుంది. దగ్గు, కళ్ళె, ఆయాసం, జ్వరం, ఒళ్ళు నొప్పులు కలుగుతాయి. కొంతమందిలో విరోచనాలు కూడా కలుగుతాయి. రోగి అలసటతో, బలహీనతతో బాధపడతాడు. రోగ నిర్ధారణ: ముక్కు, సప్తపది, నోరు నుండి తీసిన స్రావాలకు ఆర్టీపీసీఆర్ పరీక్ష చేస్తే కోవిడ్ యాంటిజెన్ను గుర్తించవచ్చు. ర్యాపిడ్ యాంటిజెన్ పరీక్షతో కూడా కోవిడ్ యాంటిజెన్ను గుర్తించవచ్చు. వ్యాధి నివారణకు ప్రపంచం మొత్తంలో మాస్క్ ధరించడం, చేతులు తరచుగా సబ్బు నీళ్లతో కడుక్కోవడం, శానిటైజర్ వాడకం వంటి ప్రక్రియలు అనుసరిస్తున్నారు. దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు తప్పనిసరిగా ముఖానికి గుడ్డ అడ్డుపెట్టుకోవాలి. జంతు మాంసం లేదా కోడిగుడ్లను భుజించేటప్పుడు వాటిని బాగా ఉడకబెట్టాలి. పెంపుడు జంతువులతో గడుపుతున్నప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాధి లక్షణాలు కనపడిన వ్యక్తిని ఇంట్లో కానీ హాస్పిటల్లో కానీ ఐసోలేషన్లో ఉంచాలి. కుటుంబ సభ్యులు కూడా మాస్క్ ధరించి వ్యాధి వ్యాపించకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. వ్యాధి తీవ్రత: ఎనభై శాతం మందిలో వ్యాధి తక్కువ మోతాదులో దగ్గు, జలుబు మాదిరిగా ఉంటుంది. ఇరవై శాతం మందిలో వ్యాధి వ్యాపించి ఊపిరితిత్తులో న్యూమోనియాగాను, ఊపిరితిత్తులో తీవ్రమైన ఇన్ఫ్లమేషన్ వ్యాపించి అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్ అనే తీవ్ర ఊపిరితిత్తుల వ్యాధి కలుగుతుంది. ఈ వాపు వలన ఊపిరితిత్తుల్లో ప్రాణవాయువు రక్తంలో చేరి రోగికి తీవ్ర ఆక్సిజన్ లోపం కలుగుతుంది. రక్తంలో ఆక్సిజన్ తగ్గినా రోగి గుర్తించలేడు. దీన్ని హ్యాపీ హైపాక్సియాగా వర్ణిస్తారు. వ్యాధి తీవ్రత ఎక్కువ అవుతున్న కొద్దీ రోగి గాలి పీల్చలేక వెంటిలేటర్ అవసరం పడుతుంది. కోవిడ్ వ్యాధి వచ్చినప్పుడు తీవ్రమైన ఇన్ఫ్లమేషన్ వల్ల ఊపిరితిత్తుల్లోనే కాకుండా ఇతర అవయవాల్లో కూడా వ్యాధి లక్షణాలు కనపడతాయి. రక్తంలో గడ్డకట్టి శక్తి ఎక్కువ అవడం వలన ఊపిరితిత్తులు, గుండె, మెదడు, మూత్రపిండాల్లోని రక్తనాళాల్లో రక్తం గడ్డకట్టి హార్ట్ అటాక్, పక్షవాతం వంటి వ్యాధులు వస్తాయి. మూత్రపిండాలు, కాలేయంలో కూడా మార్పులు సంభవిస్తాయి.
అరవై సంవత్సరాల కంటే వయస్సు ఎక్కువ వారు, ఇతరత్ర డయాబెటీస్, రక్తపోటు, గుండె, మెదడు వ్యాధులు, కిడ్నీ, లివర్ వ్యాధులు కలవారికి వ్యాధి తీవ్రంగా ఉండవచ్చును. ఈ సమస్యలు అన్నీ కోవిడ్ వైరస్ నుండి వచ్చినవి కావు. కోవిడ్ క్రిమిని నివారించడానికి శరీరంలోని నియంత్రణ లేని రోగనిరోధక శక్తి వలన ఈ సమస్యలు వస్తాయి. కోవిడ్ న్యూమోనియా తీవ్రతని తెలుసుకోవడానికి చెస్ట్ ఎక్స్రే ద్వారా, సిటీ స్కాన్ ద్వారా కనుక్కోవచ్చు. కోవిడ్ వ్యాధిగ్రస్తుడికి ఏ ఏ పరీక్షలు చేయించాలి? కోవిడ్ వ్యాధిగ్రస్తుడికి సాధారణంగా రక్త పరీక్షలైన తెల్ల రక్త కణాల సంఖ్య, డిఫరెన్షియల్ కౌంటు చేయించాలి. తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్న వారికి రక్తంలో న్యూట్రోఫిల్ కణాల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. న్యూట్రోఫిల్ లింఫోసైట్ రేష్ నిష్పత్తి మూడు పాయింట్ ఐదు ఇష్టు వన్ కన్నా ఎక్కువ ఉండేటట్టయితే లోపల వ్యాధి తీవ్రత ఎక్కువ ఉన్నట్లే. ఇవిగాక ప్లేట్లెట్ కౌంట్ చేయించాలి. రక్తంలో C reactive protein, lactic dehydrogenase, ferritin, రక్తం గడ్డ గడ్డకట్టే తత్వం వివరించే డీడైమర్, ఇంటర్లూకిన్ సిక్స్ వంటి పరీక్షలు లోపల వ్యాధి తీవ్రతని తెలియజేస్తాయి. ఛాతీ ఎక్స్రే, ఈసీజీ పరీక్షలు, ఛాతీ సిటీ స్కాన్ వంటి పరీక్షలు అవసరం. కోవిడ్ నైన్టీన్ వ్యాధిలో జరిగే మార్పులు: ఏసీఈ టూ రిసెప్టార్ ద్వారా ఊపిరితిత్తులోకి ఈ వైరస్ క్రిమి ప్రవేశిస్తుంది. కరోనా వైరస్ ఊపిరితిత్తులో ఏసీఈ టూ రిసెప్టార్కి అటాచ్ అవుతుంది. తర్వాత వైరస్ మెంబ్రేను ఊపిరితిత్తులోని సెల్ మెంబ్రేన్తో కలిసి వైరస్ పార్టికల్స్ సైటోప్లాజంలోకి వదలబడతాయి. ఊపిరితిత్తుల కణాల్లో ప్రవేశించిన తర్వాత వైరస్ ఆర్ఎన్ఏ మల్టిప్లికేషన్ జరిగి ట్రాన్స్క్రిప్షన్ ద్వారా నెగిటివ్ స్ట్రాండెడ్ ఆర్ఎన్ఏలు లక్షల సంఖ్యలో తయారవుతాయి. కొత్తగా తయారైన నెగిటివ్ స్ట్రాండెడ్ ఆర్ఎన్ఏ ద్వారా అనేక పాజిటివ్ స్ట్రాండెడ్ ఆర్ఎన్ఏలు తయారయ్యి అనేక ప్రోటీన్లను తయారు చేస్తాయి. కొత్తగా తయారు అయిన ఆర్ఎన్ఏ అండ్ ప్రోటీన్లు ఊపిరితిత్తుల కణాల్లోని ఎండోప్లాస్మిక్ రెటిక్యులంలో నిల్వ చేయబడతాయి. అక్కడ కొత్త వైరస్ ఆర్ఎన్ఏ దాని పైపొరతో కలిపి తయారవుతుంది. అక్కడ మళ్ళీ గాల్గి ఆపరేటస్ ద్వారా ఊపిరితిత్తులోకి వదలబడతాయి. కొత్త వైరస్ మళ్ళీ అనేక కణాలను ఇన్ఫెక్ట్ చేస్తుంది. మొదటి దశ ముక్కులో మ్యూకస్ మెంబ్రేన్ ద్వారా కానీ ఊపిరితిత్తుల్లో ఎపిథీలియం ద్వారా కానీ ప్రవేశించిన వైరస్ లోపల అనేక వైరల్ పార్టికల్స్ని తయారు చేస్తుంది. ఈ ప్రక్రియ రెండు మూడు రోజులు ఉంటుంది. ఈ సమయంలో రోగికి ఏ సమస్యలు కనపడకపోయినా ఆ వ్యక్తి గాలి ద్వారా ఇతరులకు వ్యాధి ని వ్యాపింపజేయచ్చు. ముక్కు నుండి ఊపిరితిత్తులోకి వెళ్ళి ఇతర కణాలకు చేరుతుంది. ఆ సమయంలో ఇంటర్ఫెరాన్ గామా తయారయ్యి వైరస్ని శరీర రోగనిరోధక శక్తి ఆపుతుంది. ఆ సమయంలో రోగికి దగ్గు, కళ్ళె, జ్వరం రావచ్చు. ఎనభై శాతం మందిలో ఈ వ్యాధి ఇక్కడితో సమసిపోతుంది. ఇరవై శాతం మందిలో లోయర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్వాల్వ్ అయ్యి వైరస్ రెప్లికేషన్ అధిక మోతాదులో జరుగుతుంది. వైరస్తో నిండిన ఊపిరితిత్తి సెల్స్లో interleukin one, interleukin six, interleukin eight, interleukin one twenty, interleukin twelve, tumour necrotic factor alpha, gamma interferon తెల్ల రక్త కణాలను ఆకర్షించే అనేక ప్రోటీన్లు మరియు ఇతర పదార్థాలను విడుదల చేస్తాయి. దీన్నే సైటోకైన్ స్టార్మ్ అని పిలుస్తారు. అధిక మోతాదులో విడుదల చేయబడిన పై పదార్థాల వల్ల న్యూట్రోఫిల్స్, మోనోసైట్స్, లింఫోసైట్స్ అనే తెల్ల రక్త కణాలు అక్కడికి అధిక సంఖ్యలో చేరుకుంటాయి. వాటి ప్రధాన లక్ష్యం వైరస్ని అదుపు చేయడం. కానీ అధిక మోతాదులో విడుదల చేయబడిన ప్రోటీన్లు, తెల్ల రక్త కణాలు, ముఖ్యంగా న్యూట్రోఫిల్స్ ఊపిరితిత్తుల్లో తీవ్రమైన ఇన్ఫ్లమేషన్ కలిగిస్తాయి. ఈ రకంగా వచ్చిన న్యూమోనియా వలన ఆయాసం వచ్చి రక్తంలో ఆక్సిజన్ తగ్గిపోతుంది. గాలి గదుల్లోని సెల్స్ అన్నీ డ్యామేజ్ అయ్యి ఊపిరితిత్తుల్లో డిఫ్యూజ్ అల్వైలార్ డ్యామేజ్ జరుగుతుంది. దీని పరిణామమే అక్యూట్ రెస్పిరేటరీ డిస్ట్రెస్ సిండ్రోమ్. వ్యాధి తీవ్రత: రోగి రోగ లక్షణాలు లేకుండా కోవిడ్ పరీక్ష పాజిటివ్, ఛాతీ ఎక్స్రే నార్మల్గా ఉంటుంది. మైల్డ్, లక్షణాలు ఎక్కువగా ఉండవు. జ్వరం, గొంతు నొప్పి, రక్తంలో ఆక్సిజన్ శాచురేషన్ తొంభై శాతం తొంభై ఐదు శాతం కంటే ఎక్కువ ఉంటుంది. ఒళ్ళు నొప్పులు, వాంతులు, వికారం, విరోచనాలు ఉండొచ్చు. మోడరేట్ మోడరేట్ తీవ్రత ఉన్నప్పుడు రక్తంలో ఆక్సిజన్ శాచురేషన్ తొంభై నుంచి తొంభై నాలుగు వరకు ఉంటుంది. రోగికి ఆయాసం ఉంటుంది. దగ్గు, కళ్ళె, జ్వరం, ఒళ్ళు నొప్పులు ఉంటాయి. ఛాతీ ఎక్స్రేలోను ఛాతీ సిటీ స్కాన్లోను న్యూమోనియా లక్షణాలు ఉంటాయి. సివియర్, రక్తంలో ఆక్సిజన్ శాచురేషన్ తొంభై శాతం కంటే తక్కువ, ఆయాసం, గుండెదడ, బలహీనత ఉంటాయి. ఛాతీ ఎక్స్రేలో, ఛాతీ సిటీ స్కాన్లో న్యూమోనియా లక్షణాలు ఉంటాయి. చికిత్స: రెండు వేల ఇరవై సంవత్సరం ప్రారంభంలో ప్రపంచవ్యాప్తంగా వ్యాపించిన కోవిడ్ వ్యాధికి అనేక రకాల మందులు వాడమని ప్రపంచ ఆరోగ్య సంస్థ, Indian Council of Medical Research వారు సూచించారు. కొత్త వైరల్ వ్యాధి అవడం వల్ల ఎవరికీ వ్యాధికి ఇచ్చే మందుల పట్ల అవగాహన లేదు. ఇప్పటి వరకు కరోనా వైరస్ని నిరోధించే ప్రత్యేకమైన మందు కనబడలేదు కనుగొనలేదు. కోవిడ్ వ్యాధి వలన మరణించిన రోగులకు ఇటలీ ఇటలీలోని చేసిన పోస్ట్ మార్టం పరిశోధనలో ఆశ్చర్యకరమైన విషయాలు బయటపడ్డాయి. కోవిడ్ న్యూమోనియాకి ప్రధాన కారణం అనియంత్రిత సైటోకైన్ స్టార్మ్ అని, ఊపిరితిత్తులో ఎక్కువ ఇన్ఫ్లమేషన్ ఊపిరితిత్తులో మార్పులకు కారణం అని కనుగొన్నారు. హైడ్రాక్సిక్లోరోక్విన్, డాక్సీసైక్లిన్, అజిత్రోమైసిన్, ఐవర్మెక్టిన్ వంటి మందులు ఇచ్చారు. వాటితో పాటు zinc, multivitamins, vitamin C ఇచ్చారు. పశ్చిమ దేశాల్లో సాధారణ కోవిడ్ కేసులకు పారాసెటమాల్తో బలవర్ధకమైన మందులు మాత్రమే ఇచ్చారు. ఇటలీలో జరిగిన పరిశోధనల తర్వాత స్టెరాయిడ్ మందులు, డెక్సామిథసోన్, మిథైల్ ప్రెడ్నిసోలోన్ వంటి మందులు ఊపిరితిత్తుల్లోని మార్పులను తగ్గించి ఆక్సిజన్ లెవెల్స్ పెంచడానికి బాగా ఉపయోగపడ్డాయి. తీవ్రంగా ఉన్న రోగుల్లో యాంటీ ఐఎల్ సిక్స్ మందు టోసిలిజుమాబ్ are ఐటోలిజుమాబ్ వంటి మందులు ఉపయోగపడ్డాయి. యాంటీ హెచ్ఐవి మందులు రైటోనావిర్ వంటి మందులు, ఇన్ఫ్లుయెంజాకు ఉపయోగపడే మందులు ఒసల్టామివిర్ వంటి మందులు కూడా మొదట్లో వాడారు. రెమ్డెసివిర్ ఈ మందు ఆర్ఎన్ఏ వైరస్ వ్యాధుల్లో ఆర్ఎన్ఏ రెప్లికేషన్ తగ్గిస్తుంది. ఈ మందు ఎబోలా వైరస్ వ్యాధిలో ఇంతకు ముందు ఉపయోగపడింది. మోడరేట్ నుండి సివియర్ కోవిడ్ కేసుల్లో రెమ్డెసివిర్ ఇంజెక్షన్స్ ఉపయోగపడతాయి. రెమ్డెసివిర్ పిల్లల్లోనూ, గర్భిణీ స్త్రీల్లోనూ, లివర్ వ్యాధి ఉన్నవారిలోనూ వాడకూడదు. మైల్డ్ నుండి మోడరేట్ కోవిడ్ రోగులకు ఫ్యావిపిరావిర్, మాల్నుపిరావిర్ వంటి యాంటీవైరల్ మందులు వాడారు. ఆక్సిజన్ థెరపీ కోవిడ్ వ్యాధితో ఆక్సిజన్ తక్కువైన వారికి ఆక్సిజన్ మాస్క్ ద్వారా కానీ క్యాన్యులా ద్వారా కానీ ఇవ్వచ్చు. సీరియస్ పేషెంట్స్కి high flow nasal oxygen, non invasive ventilation ద్వారా ఆక్సిజన్ ఇవ్వాలి. అవసరమైతే వెంటిలేషన్ చికిత్స చేయవలసి ఉంటుంది. బ్యారిసిటినిబ్ అనే మందు కూడా కోవిడ్ వ్యాధికి ఆమోదం తెలిపారు. ఈ మందు ఇమ్యునోమాడ్యులేటరీ డ్రగ్గా ఉపయోగపడుతుంది. మోనోక్లోనల్ యాంటీబాడీస్ మైల్డ్ కోవిడ్ వ్యాధి ఉన్నవారు కాసిరివిమాబ్, ఇమ్డెవిమాబ్ వంటి మోనోక్లోనల్ యాంటీబాడీ మందులు ఉపయోగించారు. కానీ ఆక్సిజన్ లెవెల్స్ తక్కువైన రోగులకు ఈ కాక్టైల్ మందు ఉపయోగపడదు. ఆక్సిజన్ తక్కువైన రోగులు బోర్లా పడుకుని ఆక్సిజన్ తీసుకుంటే రక్తంలో ఆక్సిజన్ పెరుగుతుంది. Extra corporeal membrane oxygen treatment కొంతమందికి ప్రత్యేకమైన పేషెంట్స్కి ఉపయోగించారు. కోవిడ్ వ్యాధిలో ఊపిరితిత్తులు డ్యామేజ్ అయిన వారికి లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ ప్రక్రియ ద్వారా ఊపిరితిత్తుల మార్పిడి ప్రత్యేక పరిస్థితుల్లో చేస్తారు.